నలభై మూడు ఏళ్ళ ప్రయాణంలో ఎన్నో విజయాలు చూసాం ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్నాం కానీ ఎన్ని కష్టాలు వచ్చినా ఎత్తిన పసుపు జెండా దించకుండా మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాసింది ఈ పసుపు సైన్యం ప్రత్యర్థులు మీద పడిన మీసాలు మిలేసి తొడగొట్టిన అంజిరెడ్డి తాతనే మన ధైర్యం మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడు పేరు చెప్పమంటే జై తెలుగుదేశం జై చంద్రబాబు అని చెప్పి ప్రాణాలు వదిలిన చంద్రయ్య గారు మన పౌరుషం కత్తలతో దాడి చేసిన రక్తం కారుతున్న ఎన్నికలయ్యే వరకు పోలింగ్ బూత్ లో కూర్చుని చివరి ఓట్ పడే వరకు అండగా నిలబడిన మంజుల గారే మన దమ్ము పార్టీకి ఆ పసుపు జెండాకి కష్టపడిన కార్యకర్తలకి ఈ పసుపు సైన్యానికి హ్యాట్స్ ఆఫ్